గుంటూరు ఛానల్ పొడిగించాలని రైతులు దశాబ్దాలుగా పోరాటం చేస్తున్నా పాలకులకు పట్టడం లేదు. ఎన్నికల సమయంలో హామీ ఇస్తున్న నేతలు గెలిచిన తర్వాత ఒట్టుని గట్టున పెట్టేస్తున్నారు. దీంతో 5 మండలాల ప్రజలు సాగు తాగునీటికి తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. ఈసారి కంటి తుడుపు హామీలతో మభ్యపెడితే ఊరుకునేది లేదని హెచ్చరిస్తున్నారు రైతులు.
ప్రకాశం బ్యారేజ్ నుంచి పత్తిపాడు వరకు ఉన్న ఈ ప్రధానమైన కాలువే గుంటూరు ఛానల్. దాదాపుగా ఎక్కడి నుంచి అయితే ప్రకాశం బ్యారేజ్ నుంచి ప్రారంభమవుతుందో ఈ కాలువ అక్కడి నుంచి కూడా పూర్తిగా ప్రస్తుతం మనం ఏ స్థితిలో ఉందో కూడా చూస్తూ ఉన్నాం. మొత్తం కాలువ మొత్తం కూడా గుర్రపు డెకాకుతో నిండిపోయింది. అదేవిధంగా మొదట్లో చేపట్టిన పనులు ఆ తర్వాత ఎక్కడా కూడా ఆధునీకరణ చేయకపోవడంతో పూర్తి స్థాయిలో మొత్తం కూడా పాడైపోయి కాలువంతా కూడా గుర్రపు డెకాకు అదేవిధంగా ముళ్ళ చెట్లతో కూడా నిండిపోయి ఉంది. ఈరోజు ప్రకాశం బ్యారేజ్ నుంచి నీటిని వదిలినా కూడా చివరి స్థాయి వరకు అంటే కింది స్థాయి వరకు పక్కనున్న భూములకు కూడా సాగునీరు కావచ్చు, త్రాగునీరు కావచ్చు అందని పరిస్థితిలో ఉంది. ఇంకొక విధంగా చెప్పాలంటే ఈ కాలువ ద్వారా పారే నీటిని అనేక గ్రామాలకు కూడా త్రాగునీరుగా కూడా సరఫరా చేస్తుంటారు. కాబట్టి రైతులు ఈ కాలువను ఆధునీకరించాలని, పొడిగింపు చేయాలని, పర్చూరు వరకు పొడిగిస్తే దాదాపుగా గుంటూరు జిల్లాతో పాటు ఇప్పుడు బాపట్ల జిల్లాతో చెప్పుకుంటున్న పర్చూరు ప్రాంతంలో కూడా పంటలు పండడానికి అనుకూలంగా ఉంటుందని ఎంతో కాలంగా కూడా పోరాటాలు చేస్తూ ఉన్నారు. అనేక ఉద్యమాలు చేశారు.
ప్రకాశం బ్యారేజ్కి 40 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ ప్రాంతంలో సాగు తాగునీటికి అల్లాడుతున్నాయి అంటే పరిస్థితి ఏ స్థాయిలో ఉందో అర్థమవుతుంది. గుంటూరు, ప్రకాశం జిల్లాల సరిహద్దు ప్రాంతమైన ఇది తాగు సాగునీటికి ఇబ్బందులను దశాబ్దాలుగా ఎదుర్కొంటోంది. ఈ సమస్య పరిష్కరించాలని ఇక్కడి ప్రజలు బ్రిటిష్ కాలం నుంచే పోరాటం సాగిస్తున్నారు. కృష్ణా బ్యారేజ్ నిర్మాణం సమయంలోనే పెదనందిపాడు హై లెవెల్ కెనాల్ నిర్మించాలనే డిమాండ్ వచ్చింది. 1946లో దీనికి సంబంధించి ప్రణాళిక సిద్ధం చేశారు. కానీ ఆచరణలో అడుగులు ముందుకు పడలేదు. స్వాతంత్రం వచ్చిన తర్వాత 1961లో అసెంబ్లీలో అప్పటి ప్రభుత్వం హామీ ఇచ్చింది. అయితే పెదనందిపాడు కాలువగా కాకుండా దీనికి గుంటూరు ఛానల్ అని పేరు పెట్టి 1965లో పనులు చేపట్టారు. పేరేదైనా నీరొస్తుందని ప్రజలు భావించారు. కానీ ఒట్టి చెరుకూరు మండలం యామర్తి వరకు మాత్రమే కాలువలు తవ్వారు. దీంతో సమస్య మళ్లీ మొదటికొచ్చింది.
బ్రిటిష్ గవర్నమెంట్ ఉన్నప్పుడు భారతదేశాన్ని పరిపాలించేటప్పుడు 1936లో ఈ ప్రదేశంలో ఉన్న ప్రజలకి పంటలు సరిగా లేనందువలన 1936లో నల్ల కృష్ణా జలాలని ఈ ప్రదేశాలకు పంపించి వాటర్ తీసుకొచ్చేసి పంటలు పండించి కరువు నివారించాలనే ఉద్దేశంతో అప్పుడు నుంచి నిశ్చయించారు. ఆ తర్వాత 1946 సంవత్సరం 10 సంవత్సరాల తర్వాత దానికి ఒక ప్లాన్ చేసేసి పెదనందిపాడు హై లెవెల్ ఛానల్ అని చెప్పేసి దానికి ఒక పేరు పెట్టి దాన్ని పొడిగించాలని చెప్పి ప్రయత్నం చేసి ఆ తర్వాత క్రమక్రమాన కూడా కొన్ని కారణాల వల్ల 80 సంవత్సరాల నుంచి కూడా దాన్ని ముందుకు తీసుకెళ్లకుండా ఓన్లీ కొంచెం దూరమే ఒక 30 కిలోమీటర్ల వరకు దాన్ని పొడిగించి అక్కడి నుంచి పెదనందిపాడు ఛానల్ కాకుండా గుంటూరు ఛానల్ పేరు కూడా మార్చేశారు. పెదనందిపాడు హై లెవెల్ ఛానల్ నుంచి గుంటూరు ఛానల్గా పేరు మార్చి అది కొంత దూరమే తీసుకొచ్చేసి ఇంకా 30-40 కిలోమీటర్లు తీసుకెళ్తే దాదాపు 3 మండలాల్లో దాదాపు 50,000 ఎకరాలకి తాగునీరు సాగునీరు అందుతుంది.
గుంటూరు ఛానల్ను పర్చూరు వరకు పొడిగించాలంటూ 2002లో రైతులు ఉద్యమించారు. 2006లో వైఎస్ఆర్ ముఖ్యమంత్రిగా ఉండగా జలయజ్ఞంలో భాగంగా కాలువ నిర్మాణంపై హామీ ఇచ్చారు. అయినా పని జరగలేదు. 2009, 2017, 2018లో కూడా రైతులు పాదయాత్రలు, దీక్షల ద్వారా ప్రభుత్వంపై ఒత్తిడి పెంచేందుకు యత్నించారు. 2019 ఎన్నికల ముందు వైఎస్ జగన్ కూడా కాలువ పొడిగింపుపై హామీ ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి హోదాలో 2022 జనవరి 1న ప్రత్తిపాడు వచ్చినప్పుడు దీనిపై మరోసారి హామీ ఇచ్చారు. గుంటూరు ఛానల్ పర్చూరు వరకు పొడిగింపుపై సర్వే ముగిసింది. పనులు ప్రారంభించి 2 ఏళ్లలో పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. అలాగే 2023-24 బడ్జెట్లో నిధులు కేటాయిస్తున్నట్లు అప్పటి ఎమ్మెల్యే సుచరిత చెప్పారు. కానీ కార్యరూపం దాల్చలేదు. ఈ ప్రభుత్వంలోనైనా తమ కల నెరవేరాలని రైతులు కోరుకుంటున్నారు.
ఇప్పుడు మేము మా యొక్క డిమాండ్ ఏంటంటే, పోయినసారిలాగా మేము నిర్లక్ష్యం చేయదలుచుకోలేదు. ఎమ్మటే ఈ బడ్జెట్లో పెట్టి కొంత నిధులు తీసుకురాగలిగితే, ఆ 115 కోట్లు కనుక ఇవ్వగలిగితే, భూసేకరణ జరిగితే ఒక లెవెల్ ఈ కాలువ ముందుకెళ్ళిద్ది. ఈ ప్రాంతం యొక్క వ్యవసాయ రంగం కానివ్వండి, మంచినీళ్ళు కానివ్వండి, చాలా అధ్వానమైన పరిస్థితి. ఆ వాగునీళ్ళు పెట్టుకొని పొలాలన్నీ కూడా చౌడు బారిపోతూ ఉంది. దీనికి అత్యవసరంగా ప్రభుత్వాన్ని చేయమని ఈ సందర్భంగా మేము నిర్ణయించుకుంటున్నాం.
తాగునీరు, సాగునీరు, భూగర్భ జలాలు లేని ఈ ప్రాంతం సుదీర్ఘకాలం ప్రభుత్వాల నిర్లక్ష్యానికి గురైంది. కృష్ణానదికి అతి సమీపంలోనే ఉన్నా ఇలాంటి పరిస్థితి రావటం దారుణం. ప్రకాశం బ్యారేజీ నుంచి నీరొచ్చేందుకు అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. కేవలం కాలువను తవ్వితే చాలు. ప్రస్తుతం యామర్రు వద్ద కాలువ ఆగిపోయి కనిపిస్తోంది. నీటిపారుదల శాఖ అధికారులు అంచనాలు రూపొందించడం, సర్వేలు జరపటంతోనే సరిపోతోంది. బడ్జెట్లో నిధులు కేటాయించకపోవటంతో పనులు జరగవు, నీళ్లు రావు. దీంతో 90 ఏళ్లకు పైగా ఇక్కడి ప్రజలకు నిరాశ ఎదురవుతోంది.
ఇప్పటికే నల్లమడ వాగులో నీళ్లు, ఆ ఉప్పు నీళ్లు పెట్టుకొని చేలన్నీ చౌడు బారిపోతున్నాయి. నా పొలం కూడా ఉన్నది, నేను కూడా బాధితుడిని. అందువల్ల వీలైనంత త్వరగా ఇది సహకారం చేస్తే 50 గ్రామాలకి దాదాపు 50,000 ఎకరాలకి మేలు చేసిన వాళ్ళు అవుతున్నారని చెప్పి ఆకాంక్షిస్తూ నమస్కారం.
కాలువ విస్తరణకు సంబంధించి భూసేకరణ కోసం 113 కోట్లు కావాలి. ముందుగా అవి విడుదల చేస్తే భూమిని రైతులు స్వాధీనం చేస్తారు. ఆ తర్వాత కాంట్రాక్ట్కు టెండర్లు పిలిచి నిధులు కేటాయిస్తే పనులు మొదలవుతాయి. ప్రకాశం బ్యారేజ్లో నీరు ఎప్పుడూ ఉంటుంది కాబట్టి నీటి సమస్య తలెత్తే అవకాశం ఉండదంటున్నారు ఉద్యమకారులు. అయితే ప్రస్తుతం ఎమ్మెల్యేగా గెలిచిన రామాంజనేయులు ఈ బడ్జెట్లో నిధులు కేటాయిస్తారని చెప్పారు. ఇప్పటికే ఈ విషయాన్ని చంద్రబాబు దృష్టికి తీసుకెళ్లామంటున్నారు.
ల్యాండ్ అక్విజిషన్కి సంబంధించినటువంటి డబ్బులు ఏదైతే ప్రతిపాదనలు ఉన్నాయో ఒక 110 కోట్లు దాన్ని బడ్జెట్లో పెట్టమని సీఎం గారిని ప్రత్యక్షంగా కలిసి అడిగాం. తప్పకుండా ఫైనాన్షియల్ సంబంధించినటువంటి లోటుపాట్లు చూసుకొని గుంటూరు ఛానల్ ప్రాధాన్యతను దృష్టిలో పెట్టుకొని చేస్తామని చెప్పారు.
మొత్తంగా గుంటూరు ఛానల్ పొడిగింపు 3 అడుగులు ముందుకు 6 అడుగులు వెనక్కి అన్నట్లుగా ఉంది. కానీ గుంటూరు ఛానల్ విస్తరణ వల్ల 4 మండలాల్లోని 50 గ్రామాలకు తాగునీరు, 50,000 ఎకరాలకు సాగునీరు అందుబాటులోకి వస్తుంది.
ప్రభుత్వాలు ఎన్ని మారుతున్నా కానీ ఈ కాలువ ఆధునీకరణకి నిధులు కేటాయిస్తున్నారు కానీ పనులు మాత్రం జరగటం లేదు. ఈసారైనా సరే ఖచ్చితంగా ఈ కాలువ ఆధునీకరణ కోసం నిధులు కేటాయించడమే కాదు, పనులు కూడా పూర్తి చేయాలని ఏదైతే గుంటూరు ఛానల్ రైతాంగం ఉందో ఆ రైతాంగం అంతా కూడా ఆశగా ఎదురు చూస్తున్న నేపథ్యం మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. కెమెరామెన్ నాగరాజుతో నాగరాజు, TV9 Guntur జిల్లా.